అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత దశమోధ్యాయంలోని ఇరవై రెండు ఇరవై మూడు శ్లోకాల గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ దశమోధ్యాయః విభూతియోగః. శ్రీభగవానువాచ. వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా. వేదములలో నేను సామవేదమును, దేవతలలో ఇంద్రుడను నేనే, ఇంద్రియములలో నేను మనస్సును, ప్రాణులలో చైతన్యమును నేను. రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పాపకశ్చాస్మి మేరుః శిఖరిణామహం. ఏకాదశ రుద్రులలో శంకరుడను నేను, యక్ష రాక్షసులలో ధనాధిపతి అయిన కుబేరుడను నేను, అష్టవసువులలో అగ్నిని నేను, పర్వతములలో సుమేరు పర్వతమును నేను. రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.